మల్లేలా మాలలతో జా జీవిర జాజులతో మాతను కొలచి జయహారతులువరే జే జేలు పాడరే మల్లే మాలలతో జా జీవిర జాజులతో జగదేక మాతను కొలచి జయహారతులువరే జే జీలు పాడరే కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమ దిద్దరే కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమనుదిద్దరే పగడాల పార్వతీదేవికి పసుపును పోయరే పగడాల పార్వతీదేవికి పసుపును పోయరే కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పోయరే గాజులు వేయరే మల్లేలా మాలలతో జాజీ విరజాజులతో జగదీకా మాతను కొలచి జయహారతులెవరే జయ జేలు పాడరే జై జేలు పాడరే ఓంకార లలిత దేవికి ఓడి బియ్యం పోయరే ఓంకార లలితా దేవికి ఓడి బియ్యం పోయరే కన్యైన వాసవాంబకు కాటుకనుదిద్దరే కన్యైన వాసవాంబకు కాటుకనుదిద్దరే సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు చలనైన సరస్వతమ్మకు చామంతిమాలలు తులసీ దళమాలలు मंगले ला रु मंग ला जा